Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. పత్తి పంటలో ప్రస్తుత సమయంలో ఎదుర్కొనే ప్రధాన సమస్యలలో పూత పిందె రాలే సమస్య ఎక్కువగా రైతులు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రస్తుత సమయంలో అధిక వర్షాలు పడటం వల్ల పత్తి పంటలో ప్రధాన సమస్య అనేది పూత పిందె రాలే సమస్య చాలా ఎక్కువగా ఉంది. పత్తి మొక్క యొక్క జీవిత కాలంలో మొక్కకు వచ్చేసి 600 నుండి 800 వరకు గూడ, పూత, పిందె ఒక మొక్కకు వస్తాయన్నమాట. కానీ వాటిలో 10 నుండి 25% మాత్రమే మొక్కలు నిలుపుకుంటాయి. మిగతా గూడ, పూత, పిందె వివిధ రూపాల్లో రాలిపోవడం వంటివి జరుగుతుంది. కొన్ని పోషక లోపాల వల్ల రాలిపోవడం జరుగుతుంది. మరికొన్ని పురుగులు ఆశించడం వల్ల రాలిపోతాయి. మరికొన్ని వాతావరణంలో సంభవించే మార్పుల వల్ల రాలిపోతాయి. మరికొన్ని గూడ రూపంలో, కొన్ని పూత రూపంలో, కొన్ని పిందె రూపంలో రాలిపోతాయి. ఈ విధంగా మొక్క యొక్క జీవిత కాలంలో అనేక విధాలుగా అనేక రూపాల్లో ఈ పూత, పిందె, గూడ అనేది ఎక్కువగా రాలిపోవడం వంటివి జరుగుతుంది. పత్తి పంటలో పూత పిందె రాలకుండా ఉండేందుకు మనకు వాడవలసిన మందు గురించి ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేసుకుందాం. ఈ పూత పిందె రాలకుండా ఉండేందుకు ప్రతి రైతు కూడా పీజీఆర్ను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. పీజీఆర్ అనగా ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అని అర్థం. ఈ పీజీఆర్ అంటే ఏమిటి కనుక చూసుకున్నట్లయితే, పీజీఆర్ అనగా ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అని అర్థం. అంటే మొక్కలలో వెజిటేటివ్ గ్రోత్ ఆపి ఎక్కువ సంఖ్యలో కొమ్మలు రావడంలోనూ శాఖలు రావడంలోనూ ఈ పీజీఆర్ అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది. అదే కాకుండా ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడానికి, అదేవిధంగా వచ్చిన ప్రతి పూత పిందె కూడా రాలకుండా ఉండేందుకు ఈ పీజీఆర్ అనేది చాలా వరకు దోహద పడుతుంది. ఈ పీజీఆర్ను మొక్కలలో స్ప్రే చేయడం వల్ల మొక్కలలో వెజిటేటివ్ గ్రోత్ని పైకి పెరగడాన్ని ఆపివేస్తుంది. అలా మొక్క పెరుగుదల ఆగిపోవడం వల్ల మొక్కలకు పెరగటానికి కావలసిన పోషకాలు పైకి వెళ్ళడాన్ని ఆపి పక్క కొమ్మలకు చేరవేయడం వంటివి జరుగుతుంది. అలా మొక్కలు పైకి కాకుండా వెడల్పుగా పెరగడం ప్రారంభమవుతుంది. అలా పెరిగినప్పుడు ఎక్కువ సంఖ్యలో కొమ్మలు వచ్చి రావడానికి ఛాన్సెస్ పెరుగుతుంది. ఎక్కువ సంఖ్యలో కొమ్మలు వస్తే పూత పిందె శాతం కూడా పెరుగుతుంది. అదేవిధంగా పూత పిందె రాళ్ళ శాతాన్ని కూడా తగ్గిస్తుంది. అయితే మొక్కలలో గూడ, పూత, పిందె రాలకుండా వాడవలసిన పీజీఆర్లలో ముఖ్యమైన 4 పీజీఆర్ గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము డిస్కషన్ చేసుకుందాం. మొక్కలలో పూత పిందె రాలకుండా ఉండేందుకు మార్కెట్లో చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. వాటిలో బెస్ట్ 4 పీజీఆర్ గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇవి చాలా ఎక్కువ మంది రైతులు మన్నన పొందినటువంటి బెస్ట్ పీజీఆర్గా చెప్పవచ్చు. ఇందులో ఎక్కువ ధర కలిగినవి ఉన్నాయి మరియు చాలా తక్కువ చౌకగా దొరికేటటువంటి పీజీఆర్ కూడా ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి బయర్ వారి ప్లానోపిక్స్, రెండవది గరడ కంపెనీ వారి చమత్కార్, మూడవది సుమిటోమో కంపెనీ వారి టబోలి, నాలుగవది గోద్రేజ్ కంపెనీ వారి డబుల్ అనే పేర్లతో ఇవి మార్కెట్లో లభ్యమవుతాయి. ఇవి చాలా ఎక్కువ మంది రైతులు మన్నన పొందినటువంటి బెస్ట్ 4 పీజీఆర్గా చెప్పవచ్చు. ఇప్పుడు ఈ నాలుగింటి గురించి ఒక్కొక్క దాని గురించి మనము డిస్కషన్ చేసుకుందాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి బయర్ వారి ప్లానోపిక్స్. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి అల్ఫా నాప్థలిక్ యాసిడ్ 4.5% ఫార్ములేషన్ కలిగి ఉంటుంది. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 30 ml చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ 30 ml అనేది 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క 100 ml ధర వచ్చేసి 90 రూపాయలు ఉంటుంది. ఎకరాకు ఖర్చు వచ్చేసి సుమారుగా ఎక్కువ కాదండి, కేవలం 25 రూపాయలు మాత్రమే పడుతుంది. ఈ ప్లానోపిక్స్ అనేది చాలా చవకైన పీజీఆర్ అని చెప్పవచ్చు. ఎక్కువ మంది రైతులు మన్నన పొందినటువంటి వన్ ఆఫ్ the best పీజీఆర్గా చెప్పవచ్చు. రైతులకు ముఖ్య గమనిక ఏంటంటే ఈ ప్లానోపిక్స్ను మోతాదు మించి వాడరాదు. దీనిని ఉదయం లేదా సాయంకాలం సమయంలో మాత్రమే స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా సాధ్యమైనంత వరకు భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఎక్కువగా పూత పిండి రాలడాన్ని నియంత్రిస్తుంది. తర్వాత రెండవది మనం కనుక చూసుకున్నట్లయితే గరడా కంపెనీ వారి చమత్కార్. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి మెపెక్విక్ క్లోరైడ్ 5%లో కలిగి ఉంటుంది. దీని యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 250 ml 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీని యొక్క ధర వచ్చేసి మనకు 500 ml 480 నుండి 500 రూపాయల వరకు ఉంటుంది. ప్రాంతాలను బట్టి ధరల వ్యత్యాసం అయితే ఉండవచ్చు. అయితే దీని ఒక ఎకరాకు ఖర్చు మనం కనుక చూసుకున్నట్లయితే 240 రూపాయలు మాత్రమే ఒక ఎకరానికి ఖర్చు అయితే ఉంటుంది. చమత్కార్ యొక్క ఉపయోగం కనుక చూసుకున్నట్లయితే మొక్కలలో ఎక్కువ సంఖ్యలో శాఖలు రావడంలోను, అధిక సంఖ్యలో పూత పిందె రావడంలోను, అదేవిధంగా పూత పిందె రాలే సమస్యను అధిగమించడంలోనూ ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఎక్కువగా పూత పిందె శాతాన్ని ఇది పెంచుతుంది. తర్వాత మూడవది కనుక చూసుకున్నట్లయితే సుమిటోమో కంపెనీ వారి టబోలి అనే పేరుతో ఇది మనకు లభిస్తుంది. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి పాక్లోబుట్రాజోల్ 40% ఎస్సి ఫార్ములేషన్ కలిగి ఉంటుంది. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 40 ml 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీని ఒక ఎకరానికి ఖర్చు మనం కనుక చూసుకున్నట్లయితే 100 ml వచ్చేసి మనకు మార్కెట్లో 830 రూపాయల వరకు ఉంటుంది. ఒక ఎకరానికి గాను 332 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఈ టబోలి పీజీఆర్ గురించి ప్రాముఖ్యత మనం కనుక చూసుకున్నట్లయితే మొక్కలలో అధిక సంఖ్యలో పూత పిందె రావడంలోనూ, వచ్చిన ప్రతి పూత కూడా కాయగా మారడంలోనూ ఇది కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఎక్కువ సంఖ్యలో పూత రావడంలోనూ, అధిక సంఖ్యలో కొమ్మలు రావడంలోనూ ఇది కీలకమైన పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. ఇవే కాకుండా మొక్కలలో పూత గూడ రాలే సమస్యను కూడా ఇది చాలా అద్భుతంగా అయితే కంట్రోల్ అయితే చేస్తుందన్నమాట. పూత పిందె రాలే సమస్యను కూడా అధిగమిస్తుందన్నమాట. తర్వాత నాలుగవ పీజీఆర్ కనుక చూసుకున్నట్లయితే గోద్రేజ్ వారి డబుల్ అనే పేరుతో లభిస్తుంది. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి హోమోబ్రోసినోలైడ్ 0.4% ఫార్ములేషన్ కలిగినటువంటి టెక్నికల్ కలిగి ఉంది. దీని యొక్క మోతాదు 100 ml ఒక ఎకరాకు 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీని యొక్క ధర మనకు మార్కెట్లో వచ్చేసి 100 ml 400 రూపాయల వరకు ఉంటుంది. ఒక ఎకరానికి ఖర్చు వచ్చేసి 400 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. సో ఈ విధంగా ఈ నాలుగు రకాల పీజీఆర్లు మనం కనుక మన పంటలలో స్ప్రే చేసినట్లయితే మొక్కలలో పూత రాలే సమస్యను అధిగమించి ఎక్కువ సంఖ్యలో పూత రావడంలోనూ, ప్రధానంగా పూత రాలే సమస్యను అధిగమించడంలోనూ ఇవి కీలకమైన పాత్ర పోషిస్తుందనే చెప్పవచ్చు. అయితే పై నాలుగింటిలో ఏది మంచిది, ఏది బెస్ట్గా పనిచేస్తుంది మనం కనుక చూసుకున్నట్లయితే పై వాటిలో ఎక్కువ ధర కలిగినవి ఉన్నాయి, తక్కువ ధర కలిగినవి కూడా ఉన్నాయి. చాలా చౌకైన పీజీఆర్ వచ్చేసి ప్లానోపిక్స్ అని చెప్పవచ్చు. దీని ఒక ఎకరానికి 27 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. దీని రిజల్ట్ కూడా చాలా బాగా అద్భుతంగా అయితే ఉంటుంది. ఖరీదైన పీజీఆర్ వచ్చేసి డబ్బులు ఎక్కువైనా పర్లేదు, ఖరీదైన పీజీఆర్, బెస్ట్గా పనిచేసే ఖరీదైన పీజీఆర్ ఏది అని మీరు అడిగినట్లయితే సుమిటోమో కంపెనీ వారి టబోలిని పిచికారీ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా అద్భుతంగా రిజల్ట్ ఇచ్చేటటువంటి వన్ ఆఫ్ the best పీజీఆర్గా చెప్పవచ్చు. పై తెలిపిన పీజీఆర్ అన్నీ ఒకే విధంగా పనిచేస్తాయి, కానీ వాటి ధరలో కాస్త వ్యత్యాసం ఉంటుంది. అయితే మీకు నచ్చిన పీజీఆర్ను మాత్రమే ఎంచుకొని స్ప్రే చేసుకోవాలి. పై తెలిపినటువంటి పీజీఆర్ను కనుక మీరు పత్తి పంటలో స్ప్రే చేసినట్లయితే పూత పిందె రాలే సమస్యను మీరు అధిగమించవచ్చు. ముఖ్యంగా రైతులకు ముఖ్య ముఖ్య గమనిక ఏమిటంటే పత్తి పంట 3 ఫీట్లు ఆపై పెరిగిన పత్తి మొక్కలకు మాత్రమే పై తెలిపినటువంటి పీజీఆర్ మాత్రమే స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే పై తెలిపినటువంటి పీజీఆర్లు అన్నీ కూడా గ్రోతింగ్ని ఆపి పక్క గ్రోతింగ్ని ప్రేరేపిస్తాయన్నమాట. కాబట్టి మొక్కలు చిన్న సైజు ఉన్న వాటిపై పై తెలిపినటువంటి పీజీఆర్ ఏది కూడా స్ప్రే చేయకూడదు. దీనితో పాటుగా మోతాదు మించి వాడరాదు. మోతాదు మించి వాడినట్లయితే దుష్ప్రభావాలు కలిగే అవకాశాలు ఎక్కువగా. అదేవిధంగా పై తెలిపినట్టు పీజీఆర్ను ఉదయం లేదా సాయంకాలం సమయంలో మాత్రమే స్ప్రే చేసుకోవాలి. దీనితో పాటుగా భూమిలో తేమ శాతం ఉన్నప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు 100% బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.